నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో కొన్ని వేల కోట్ల రూపాయలు నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి, నకిలీ మద్యం తయారు చేస్తున్నారు, పేద ప్రజల పొట్ట కొడుతున్నారని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు మొత్తం 175 నియోజకవర్గాల్లో రోడ్ల మీదకి వచ్చి ప్రతిరోజు ధర్నా చేయడం, దీక్షలు చేయడం, కలెక్టర్ ఆఫీసులు ముట్టడించడం, ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ధర్నా చేసిన ప్రతిరోజు ఉదయం పూట వీళ్ళు ధర్నా చేస్తారు, సాయంత్రం పూట కూటమి నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ కల్తీ మద్యానికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఇది మా ప్రభుత్వంలో జరగలేదు, గత ప్రభుత్వంలో జరిగిన వ్యాపారం, గత ప్రభుత్వంలో జరిగిన కల్తీ మద్యం అని చెప్పి కూటమి నాయకులు వైసీపీ పార్టీ వాళ్ళకి ఒక సవాలు విసురుతున్నారు. ప్రతిరోజు ఈ కల్తీ మద్యం కేసు ముదురుదానే పోయింది. A1 నిందితుడిగా జనార్దన్ రావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. జనార్దన్ రావు గారిని అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. విచారణ చేసినాక జనార్దన్ రావు గారు మాటలు విని రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఒక్కసారిగా షాకు గురైపోయారు. ఎందుకంటే జనార్దన్ రావు గారు పూర్తి స్థాయిలో అసలు ఈ బిజినెస్ మొదలు పెడతానికి, ఈ బిజినెస్ నాకు సహకరించింది, ఈ బిజినెస్ చేయమని నాకు సలహా ఇచ్చింది జోగి రమేష్ గారు అని చెప్పి జనార్దన్ రావు గారు చెప్తున్నాడు. అసలు ఈ బిజినెస్ నేను మొదలుపెట్టింది కూడా గత ప్రభుత్వంలో ఈ బిజినెస్ నేను మొదలుపెట్టని చెప్పి జనార్దన్ గారు చెబుతున్నారు. అసలు జనార్దన్ గారి మీద ఇప్పుడున్న ఆరోపణలు ఏంది? ఆంధ్ర టు ఆఫ్రికా ఈ రెండు దిక్కలకి విచ్చలవిడిగా మద్యం ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, వేల కోట్ల రూపాయలు జనార్దన్ గారు సంపాదించుకున్నాడని చెప్పి మనందరి దగ్గర చాలామంది ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు జోగి రమేష్ గారు ఏమంటారంటే అసలు ఈ జనార్దన్ గారికి నాకు ఎటువంటి సంబంధం లేదు, జనార్దన్ గారికి నాకు అసలు పరిచయాలు లేవు, జనార్దన్ గారు నేను అసలు ఫోన్లో మాట్లాడుకోలేదని చెప్పి జోగి రమేష్ గారు చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు ఏం చెబుతున్నారు, అసలు ఇది సిట్టు ఎంక్వైరీ చేయడం కాదు, మీకు చేతనైతే దమ్ముంటే ఈ కేసుని పూర్తి స్థాయిలో మీరు తేల్చాలనుకుంటే సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి జోగి రమేష్ గారు కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్ విసిరాడు. ప్రజెంట్ ఇప్పుడు జోగి రమేష్ గారు అంటే గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు జోగి రమేష్ గారు ఎవరితో ఫోన్ మాట్లాడాడు, ఎవరెవరితో భేటీ అయ్యారు, ఎవరెవరితో ఏ సంవత్సరాలు మాట్లాడాడు అనేది జోగి రమేష్ గారి డేటా మొత్తం ఇప్పుడు సిట్ అధికారులు తీయడం జరుగుతుంది. నిజంగా జోగి రమేష్ గారు కానీ ఈ కల్తీ మద్యంలో కానీ ఉంటే మటుకి 100% జోగి రమేష్ గారు శిక్ష పడుద్ది. జోగి రమేష్ గారు లేకపోతే మటుకి పూర్తి స్థాయిలో ఈ కేసు నుంచి వైసీపీ పార్టీ మొత్తం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోద్ది. జనార్దన్ గారు ఏం చెబుతున్నారంటే అసలు నేను ఈ తంబలపల్లిలో బిజినెస్ మొదలు పెడతానికి నాకు సహకరించింది, అన్ని విధాలుగా సపోర్ట్ చేసింది కూడా జోగి రమేష్ గారు ఏం చెబుతున్నాడు. అసలు నువ్వు తంబలపల్లి బిజినెస్ ఎందుకు మొదలుపెట్టావు, ఎవడు మొదలు పెట్టమనంటే జోగి రమేష్ గారు తంబలపల్లిలో కానీ బిజినెస్ మొదలు పెడితే చంద్రబాబు గారి చెడ్డ పేరు వచ్చింది, చంద్రబాబు గారి మీద పూర్తిగా బురద జల్లొచ్చు అని చెప్పి తంబలపల్లి బిజినెస్ మొదలు పెట్టమన్నాడని చెప్పి జనార్దన్ గారు చెప్తున్నాడు. నేను జనార్దన్ గారిని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, అయ్యా జనార్దన్ గారు, గత ప్రభుత్వంలో నువ్వు ఈ బిజినెస్ మొదలు పెట్టావా లేదని తర్వాత విషయం, లేదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ బిజినెస్ స్టార్ట్ చేసి వేల కోట్ల డబ్బులు సంపాదించుకున్నా లేదని తర్వాత విషయం. కానీ నిన్ను ఒకడు బిజినెస్ మొదలు పెట్టమన్నాడు, నువ్వు మొదలు పెట్టా అని చెబుతున్నావు. నువ్వేం చిన్నపిల్లడు ఏం కాదు కదా, నువ్వేం పాలు తాగట్లేదు ఇంకా, లేదంటే ఇంకా ఏమైనా ఉయ్యల్లా ఊగుతున్నావా, నేను నేల మీద ఏమైనా బంది ఆడుతున్నావా, ఇంకా నీకు సైకిల్ తొక్కడం రాదా, నోట్లు అట్టిగా తినడం రాదా?
నీకు అన్నం ఏమైనా కలిపి పెడుతున్నారు వైసీపీ నాయకులు? ఎవరేం బెటర్ కదా. నువ్వు పెద్దవాడివే, నీకు వయసు ఉంది, తెలివితేటలు ఉన్నాయి, నీకు మంచి పలుకుబడి ఉంది, కీలకమైన నాయకులతో నీకు పరిచయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా నువ్వు జోగి రమేష్ గారు చెప్పడం మీద ఏంది అది? సరే జోగి రమేష్ గారు చెప్పాడు అనుకో, నువ్వు కడుపు తింటుంది అన్నమే కదా, గడ్డేం తినట్లేదుగా. అదేం జోగి రమేష్ గారు ఎదవ పనులు చేయమంటావేంది, పేదవాడి పొట్ట కొట్టమంటావేంది, పేదవాడి ఉసురు తగిలి నేను పోతాను కదా, ఇలాంటి బిజినెస్లు మొదలు పెడితే నా ఫ్యామిలీ కూడా పూర్తి స్థాయిలో నష్టపోతుంది కదా, నేను చేసిన పాపం నా పిల్లల్లో తగులుద్ది అని చెప్పి నువ్వెందుకు జోగి రమేష్ గారు చెప్పలేకపోయావు? ఎందుకు చెప్పలేదు ఆ రోజు? ఈ రోజు ఎందుకు చెబుతున్నావు? ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పుడు హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చావు. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చి బయటకు వచ్చినాక ఒక సెల్ఫీ వీడియో విడుదల చేస్తావు. అంటే నీకు ఏం తెలీదు, నేను అమాయకుణ్ణి, పాలు తాగే పిల్లోని, నోట్లు అట్టిగా మీరంతా మీరు పెడితేగా నేను తినలేను అన్నట్టు చెబుతున్నావు. నువ్వు చెప్పే మాటలు ఎవరిని పిచ్చోళ్ళు చేయాలనుకుంటున్నావు? నువ్వు బిజినెస్ చేసావా లేదని తర్వాత విషయం, కానీ నువ్వు తప్పు చేస్తే ఒప్పుకో. అంతేగాని పక్కన నెట్టాలనుకుంటే పూర్తిగా ఎవిడెన్స్ ఉండాలి. జోగి రమేష్ గారు ఒకే ఒక సవాల్ విసిరాడు కూటమి ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా చంద్రబాబు గారికి. ఏమనంటే చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారు నమ్ముతాడు, నేను ఏ దేవుడి మీద ఉన్నట్టు ఏమన్నా వేస్తా, మీరు ఏ సవాల్ చేయమన్నా చేస్తా, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తా, ప్లేసు డేటు టైం మీరు చెప్పండి. కానీ చంద్రబాబు గారు వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి ఈ కల్తీ మద్యానికి మా పార్టీకి ఈ జనార్దన్ గారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి చెప్పగలడా అని చెప్పి ఈరోజు జోగి రమేష్ గారు సవాల్ ఇస్తున్నాడు. మరి ముఖ్యంగా వీళ్ళందరూ ఇప్పుడు ఏం చెబుతారంటే జోగి రమేష్ గారికి మంత్రి పదవి రావడానికి గతంలో జగన్ గారు జోగి రమేష్ గారు మంత్రి పదవి ఏ విధంగా ఇచ్చంటే చంద్రబాబు గారి ఇంటి మీదకి జోగి రమేష్ గారు అతని సైన్యం వేసుకుని చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశాడంట. అది చూసి జోగి రమేష్ గారి దగ్గర మంచి పవర్ ఉంది, టాలెంట్ ఉంది, గట్స్ ఉన్న నాయకుడు అని చెప్పి ఆ రోజు జగన్ గారు జోగి రమేష్ గారికి మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగిందంట. అంటే మళ్ళీ ఇప్పుడు కథని ఇటు తిప్పుతున్నారు. మినిస్టర్ పదవి ఇచ్చినాక జోగి రమేష్ గారు పూర్తి స్థాయిలో రెచ్చిపోయాడు, జోగి రమేష్ని ఇంకా ఎవడు కూడా ఆపలేకపోయాడు గత ప్రభుత్వాలు అని చెప్పి ఇప్పుడు జోగి రమేష్ గారి మీద మళ్ళీ ఆరోపణలు ఇటు. అసలు ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వం అనేది తర్వాత విషయం. ఈడ నష్టపోయిందోడు, మోసపోయిందోడు, అన్యాయానికి గురైందోడు, మంచాన పడిందోడు, చచ్చిపోయిందోడు, మీకు ఓట్లేసింది ఎవరు? అది ఆలోచిస్తున్నారా? ఏ ఒక్కడూ లేదు. ఎవడ బిజినెస్ ఆడితే ఉదయం లేడు సాయంత్రం దాకా ప్రెస్ మీట్లు పెట్టడం, ఈవిడి పాటి కూడా తిట్టుకోవడమే. వాడికి నచ్చినట్టు వాడు ఆరోపణలు, వీడికి నచ్చినట్టు వీడి ఆరోపణలు, ఈవిడి పాటికి వాడే. ఇంకా ఇక వాడి వీడి సలహాలు తీసుకోవడం, లేదంటే మనం ఇట్లా చేయడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, మన వల్ల ప్రజలు నష్టపోయారు, మనకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడుతున్నారు, మనకు ఓట్లు వేసిన కూడా ఈరోజు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తారని చెప్పి ఎవరన్నా ఆలోచించారా? ఎవరూ లేదు. ఇష్ట ప్రకారంగా ఈవిడ పాటి కూడా రెచ్చిపోతున్నారు ప్రతిరోజు చూస్తున్నాం కదా. కొన్ని వేల మంది కల్తీ మద్యం దాగి ఈరోజు మంచాన పడ్డారు.
బయటకు చెప్పుకోవట్లేదు కానీ కొన్ని వందల మంది కల్తీ మద్యం తాగి చచ్చిపోయారు. కొన్ని వేల మంది మద్యం తాగి ఆరోగ్యం చెడగొట్టుకొని ఒకడికొకడు చెప్పుకోలేక సిగ్గుతో తలదించుకొని సెంటర్లోకి రావడానికి కూడా మొహం జలక ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. ఇది ప్రజెంట్ పరిస్థితి. కానీ ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో తెలుసా? వాడు చేయమన్నాడు, వీడు చేశాడు అంటే ఈ చేసినోడు సేఫ్ జోన్. ఇప్పుడు నేనున్నాను, నన్ను దొంగతనం చేయమంటాడు. నేను దొంగతనం చేయడం అనేది తప్పు, నేను ఎందుకు చేస్తాను చెప్పి నువ్వు ఆ రోజు అడ్డం తిరగాలి కదా. నువ్వు ఎందుకు అడ్డం తిరగలేదు అంటే నీ తప్పు ఉంది కదా. ఇప్పుడు దాని మీద వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి నువ్వు ఆ బిజినెస్ దిగావు. ఎవడో చెప్పాడు ఇంకోటి చేయమన్నాడు అనేది కరెక్ట్ కాదు. నీకు ఆదాయం వస్తుంది, సంపాదన బాగా వచ్చింది, లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నావు, హ్యాపీగా విదేశాల్లో ఫ్లైట్లు తిరుగుతున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు. ఆంధ్ర వదిలేసి ఆఫ్రికా దాకా పోయి ఉంటే నీ రేంజ్ ఇంకెంత ఎట్లా ఉంది మన రాష్ట్రంలో? ఒకసారి ఆలోచించుకున్నావా? ఈరోజు మనం దొరికిపోయాము, తప్పించుకోవాలి. ఏదో విధంగా తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద రెండు మాటలు ఒక బుర్ర జల్లితే చాలు, సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాం. ఇక సిట్ అధికారులైనా సిబిఐ వాళ్ళైనా పూర్తిస్థాయిలో అవతల మీద చెప్పాడు కాబట్టి వాడిని ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు జనార్దన్ గారు తప్పు చేసినోడు బాగానే ఉన్నాడు. తప్పు చేశారా పలానా ఇక్కడ మన కల్తీ మద్యం తయారు జరుగుతుంది, ఇదిగో డబ్బాలు చూపించారు, లిక్కర్ అంతా చూపించారు, కల్తీ మద్యం ఇదిగో ఇట్లా తయారు చేస్తున్నారని చెప్పి మిషన్లు చూపించారు, ఆ బిల్డింగ్ చూపించారు, అన్నీ చూపించి కూడా పూర్తిస్థాయిలో ఈరోజు ప్రభుత్వానికి దగ్గర మనం మంచి చేసిన వాళ్ళు కూడా ఈరోజు చెడ్డోళ్ళు అయిపోయారు. జోగి రమేష్ గారు నేరుగా అక్కడికి వెళ్ళిపోయాడు. ఎక్కడైతే కల్తీ మద్యం తయారు చేస్తున్నా అక్కడికి వెళ్ళిపోయి ఆ కంపెనీ చూపించాడు. కంపెనీ అంటే ఇంకా పెద్ద బిల్డింగ్, అది మెయిన్ రోడ్ ఆనుకుంది. మెయిన్ రోడ్ ఆనుకున్న బిల్డింగ్కే ఈరోజు మన జనార్దన్ గారు బిజినెస్ నడిపాడంటే ఎవరు ఆశీస్సులు, ఎవరు సపోర్టు, ఎవరు అండదండలు ఉండబట్టి ఈరోజు జనార్దన్ గారు ఆ విధంగా మెయిన్ రోడ్డు మీద బిజినెస్ నడుపుతున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించుకొని నిజంగా జోగి రమేష్ గారు తప్పు చేస్తే జోగి రమేష్ గారు చట్టపరంగా శిక్ష వేయండి. జోగి రమేష్ గారు తప్పు చేయకపోతే అతను వదిలేసి నిందితుడిగా జనార్దన్ గారికి శిక్ష పడాలి. ఎందుకంటే కొన్ని వేల మంది, లక్షల మంది ఈ కల్తీ మద్యం తాగి ఈరోజు మన రాష్ట్రంలో నష్టపోయారు. వాళ్ళకి న్యాయం జరగాల. అన్యాయానికి గురైపోయారు. చచ్చిపోయిన ఉన్నాడు, చచ్చిపోయినాడు వాడి ఫ్యామిలీకి ఎవడు దిక్కు? ఎవడోడు ఫ్యామిలీని ఆదుకోవాలి? ఏదో కూలి నెల పనులు చేసుకుని ఒక క్వార్టర్ రెండు క్వార్టర్లు తాగుతాడు వాడు సొంత డబ్బులు పెట్టి. మీకేం పుణ్యానికి ఇవ్వట్లేదు డబ్బులు. దయచేసి కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటి నుంచి ఎక్కడైతే మన రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని A1 నిందితుడిగా అరెస్ట్ అయిన జనార్దన్ గారిని చట్టపరంగా విచారిస్తే పూర్తి స్థాయిలో బిజినెస్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు వాళ్ళు చేశాడు, ఎవరు చేయించనేది మనందరికీ పూర్తి స్థాయిలో అప్డేట్స్ మొత్తం తెలుస్తాయి. దయచేసి రాష్ట్రంలో ప్రజలారా ఎవరు కూడా భయభ్రాంతులకు గురవకుండా తప్పు చేసిన వాళ్ళకి పైన ఉన్న దేవుడు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే 100% శిక్ష వేస్తాడు. ఇంకోసారి ఇలాంటి కల్తీ మద్యానికి ఎవరు కూడా అలవాటు పడకుండా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.